మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పోచారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుల సమ్మేళన కార్యక్రమానికి తోటకూర వజ్రేష్ యాదవ్ అధ్యక్షతన సుమారుగా వెయ్యి మంది బయలుదేరి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు, మాజీ చైర్మన్, మాజీ వార్డు మెంబర్లు, అధ్యక్షులు, కార్యదర్శులు పెద్ద ఎత్తున కార్యకర్తలు బయలుదేరారు. ఎల్బీ స్టేడియంలో ఖర్గే గారి సభ జయప్రదం చేయాలని నాయకులు అన్నారు.
ఈరోజు లాల్ బహదూర్ స్టేడియంలో జరగబోయే ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖార్గే గారి ఆధ్వర్యంలో జరగబోయే మీటింగ్కు
కార్యకర్తల విస్తృత సమావేశానికి రాష్ట్ర దేశ ఇన్ఛార్జ్ అయినటువంటి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి అధ్యక్షతన మీటింగ్ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మా ప్రతాప్ సింగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నత్తికృష్ణ మరియు సుధీర్రెడ్డి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లేష్ గారి నాయకత్వం, మల్లేష్ గారి నాయకత్వం,
రెడ్డి గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
రాజకీయాలలో మలుపు తిరిగేటట్టుగా ఏ రాజకీయ పార్టీ లేకుండా కార్యకర్తలతోటి నేరుగా దేశ రాజకీయ చరిత్రలోనే నా జాతీయ అధ్యక్షుడు కార్యకర్తలతో సమావేశమైండు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం కింద ఈ రోజు నాలుగు గంటలకు ఎల్బీ స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మున్సిపల్ అధ్యక్షులు, కార్యకర్తలతోటి నేరుగా రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు వాళ్ళతోటి సంభాషణ చేసి వాళ్ళ యొక్క స్థితిగతులను, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, మన పార్టీ యొక్క ప్రజాపాలనలోని విజయాలను జనాలకు ఏ విధంగా తీసుకుపోవాలనే కార్యక్రమంతో చిట్ చాట్ తోటి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలతోటి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా మేడ్చల్ నియోజకవర్గం నుంచి గ్రామ గ్రామంలోకి వెళ్ళి పూర్తిగా అందరూ గ్రామ స్థాయి నుంచి వెళ్ళి, మండల స్థాయి నుంచి వెళ్ళి, మున్సిపల్ స్థాయి నుంచి వెళ్ళి అందరు కార్యకర్తలు భారీ ఎత్తున బయలుదేరడం జరుగుతుంది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
ఏదో రెండు మాటలు చెప్తా.
ఇట్లా చెయ్యకే మూతి పెట్టుతాం మీకు పని.
ఈరోజు
పట్టాభి వచ్చిండా? జై పట్టాభి.
ఎల్బీ స్టేడియానికి మన మల్లికార్జున ఖర్గే గారు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ గురించి, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతాప్ సింగారం నుంచి అందరం కార్యకర్తలం అందరము వచ్చినాం. ఈ యొక్క కార్యక్రమంలో కూడా మా ఉప సర్పంచ్ అమ్మ గారు ఈ యొక్క పులిహోర స్పాన్సర్ అయ్యింది. మళ్ళా బద్దం కుమార్ గారు కూడా ఈ కండువాలు, నీళ్ళ బాటిల్ కూడా మన బద్దం కుమార్ గారు గారు స్పాన్సర్ చేశారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళొకసారి రేవంత్ రెడ్డి సార్ గారు మళ్ళొకసారి సీఎంగా పక్కా అవుతాడు. ఈ పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ రాజకీయం పక్కా మళ్ళా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.